అందరికీ నమస్కారం. శ్రీకృష్ణ భగవానుడికి ఎంతో ప్రీతిదాయకమైన మాసం దామోదర మాసం. దీనిని ప్రతి సంవత్సరం ఆశ్వయుజ పౌర్ణమి నుంచి కార్తీక పౌర్ణమి వరకు జరుపుకుంటారు. అసలు ఈ కార్తీక దామోదర మాసం ఎందుకు కృష్ణుడికి ఇష్టమైందో తెలుసుకోవాలంటే ఈ కథనం చదవాల్సిందే. ఓ రోజు కృష్ణుడు మజ్జిగ చిలుకుతున్న యశోదాదేవి వద్దకు వచ్చి ఆకలేస్తుందని చెప్పాడు. వెంటనే యశోదాదేవి ఆ పనిని ఆపి కృష్ణుడికి పాలు ఇస్తుండగా తను వంటగదిలో పొయ్యి వెలిగించి వచ్చిన విషయం గుర్తొచ్చి పాలు తాగే కృష్ణయ్యను కిందకు దింపి తాను వంటగదిలోకి వెళ్తుంది. తనను పాలు తాగనీయకుండా తన పనిని చూసుకోవడానికి వెళ్ళిన యశోదపైన కృష్ణుడు కోపగించుకొని అక్కడ ఉన్న వెన్నకుండను పగలగొట్టి ఒక రోలు మీద కూర్చొని తినసాగాడు. బయటకు వచ్చిన యశోదాదేవి తన బిడ్డ కనిపించపోయేసరికి వెతకగా కృష్ణుడు రోలు మీద కూర్చొని వెన్న తింటూ కనిపించాడు. అప్పుడు యశోదాదేవి కృష్ణుడిని మందలిస్తూ ఒక కర్ర తీసుకొని తన వెంట పరిగెత్తుతూ కృష్ణుణ్ణి పట్టుకొని అక్కడ ఉన్న రోలుని కృష్ణుడి పొట్టకు ఒక తాడుతో కట్టసాగింది. ఎంత ప్రయత్నించినా కూడా ఆ తాడు కృష్ణుని ఉదరమునకు తక్కువైంది. తన తల్లి తనను బంధించడానికి పడే కష్టాన్ని చూడలేని కన్నయ్య తన తల్లి తన వల్ల బాధపడకూడదని ఆ తాడు తన పొట్టకు సరిపోయేలాగా చేసుకొని కట్టించుకున్నాడు. ఇలా తన తల్లి పైన ఉన్న ప్రేమతో కృష్ణుడు ఆ దామంతో ఉదరంకు కట్టించుకున్నాడు. దామం అంటే తాడు కాబట్టి ఈ మాసానికి కార్తీక దామోదర మాసం అని పేరు వచ్చింది. అలా తల్లి కట్టిన రోలుతో కృష్ణుడు ఆడుకుంటూ ఉండగా తన ఉద్యానవనంలో ఉన్న రెండు చెట్ల మధ్యలో ఈ రోలు ఇరుక్కుపోయింది. ఆ రోలును కృష్ణుడు బలవంతంగా లాగడంతో చెట్లు రెండు వేర్లతో సహా పెకిలించుకొని పడిపోయి శాప విముక్తి పొందుతాయి. ఇంతకీ శాప విమోచనం కలిగిన వారు ఎవరంటే కుబేరుని కుమారులు నలకుబేర మణిభద్రలు. రాజభోగాలు అనుభవిస్తూ కొలనులో మద్యాన్ని సేవిస్తూ స్నానం ఆచరిస్తుండగా అటుగా వెళ్తున్న నారద మునివర్యులను పట్టించుకోకపోవడంతో మద్ది చెట్లు కమ్మని శాపానికి గురైనట్లు నలకుబేర మణిభద్రలు చెప్తారు. అయితే క్షమాభిక్ష కోరడంతో కృష్ణుడైన మీతో శాప విముక్తి జరుగుతుందని చెప్పినట్లు వివరిస్తారు. ఇలా అర్జున చెట్లుగా ఉన్న తమకు విముక్తిని ప్రసాదించి తమను దీవించారని కృష్ణ భగవానుడిని ఉద్దేశించి దామోదరాష్టకమును ఇలా పాడసాగారు.
నమామీశ్వరం సచ్చిదానందరూపం లసత్కుండలం గోకులే ప్రజామానం యశోభియోలుకలద్వామనం పరమృష్ట మత్యంతోత ధృత్యగోప్య. ఈ దామోదర అష్టకాన్ని ఈ పౌర్ణమి నుండి కార్తీక పౌర్ణమి వరకు ప్రతిరోజు పఠించాలని, అలాగే ప్రతి ఏటా ఇదే విధంగా పూజా కార్యక్రమాలను నిర్వహించాలని నిర్ణయించి యశోద తనయునకు జేజేలు చెబుతూ తిరిగి వెళ్ళిపోతారు. ఈ కార్తీక దామోదర మాసమున భక్తులు శ్రీకృష్ణుడిని పూజించి నేతితో దీపమును వెలిగించి దామోదర అష్టకమును చదివితే తమకు ఉన్న బాధలన్నీ పాపములన్నీ తాము తీరుస్తాడని, కృష్ణుడి కృప ఆ భక్తులకు ఎప్పటికీ ఉంటుందని వరాన్ని ఇస్తారు. ఈ కార్తీక దామోదర మాసమును ప్రతి సంవత్సరం దేశంలో ఉన్న అన్ని ఇస్కాన్ మందిరాల్లో జరుపుతారు. వందల వేల దీపములతో గుడిని అలంకరించి వైభవంగా ఈ పండుగను జరుపుకుంటారు. శివకేశవులిద్దరికీ అత్యంత ప్రీతికరమైన మాసం ఇది. ఉపవాసనిష్టలకు, నోములకు, వ్రతాలకు ఈ మాసంలో ఎంతో ప్రాధాన్యం ఉంది. ప్రత్యేకించి శివ ఆరాధులకు అత్యంత పవిత్రమైన నెలగా పరిగణించే మాసం ఇది. ఈ నెల రోజులు ప్రతిరోజు సాయం వేళ దీపాలు వెలిగిస్తారు. ఈ దామోదర కార్తీక మాసంలో శ్రీ తులసిదాత్రి సహిత దామోదర వ్రతం, ఉమా సహిత శంకర వ్రతం, శ్రీ శివ సోమవార వ్రతం, క్షీరాబ్ది ద్వాదశి వ్రతం, కేదారేశ్వర వ్రతం, శ్రీ రాధా దామోదర వ్రతం, వృషోత్సర్జనం, జ్వాలతోరణం, అర్ధనారీశ్వర వ్రతం, కార్తికేయ వ్రతం, విష్ణు త్రిరాత్ర వ్రతం, చతుర్మస్య దీక్ష విరమణ బలిపూజ చేస్తారు. అలాగే ఈ దామోదర మాసంలో ఎవరైతే ప్రతిరోజు నేతితో కేశవుని ఆలయంలో దీపం వెలిగిస్తారో వారికి సంతానం, అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయని స్కంద పురాణం చెప్తుంది.